Hi everyone, welcome to R K Properties. Miyapur Gandimaisamma highway రోడ్కి దగ్గరలో ఓపెన్ ప్లాట్ సేల్కి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఓపెన్ ప్లాట్ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మనకు ఓపెన్ ప్లాట్ సేల్కి రావడం జరిగిందండి. రెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ మనకు సేల్కి రావడం జరిగింది. మనకు ప్రగతి నగర్ అండ్ గండిమైసమ్మ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి దగ్గరలో ఓపెన్ ప్లాట్ కొనాలని చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీని, ఈ వీడియోని తప్పకుండా చూడండి, మీకు చాలా వరకు యూస్ఫుల్ అవుతుంది. హెచ్ఎండిఏ లేఅవుట్లో ఈ ప్రాపర్టీ ఉండడం జరిగింది. ప్రగతి నగర్ అండ్ గండిమైసమ్మ హైవే రోడ్కి కూతవేటు దూరంలో ఈ ఓపెన్ ప్లాట్ ఉంటుందండి. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మనకి ఈ ఓపెన్ ప్లాట్ అనేది సేల్కి రావడం జరిగింది. మనకు హెచ్ఎండిఏ లేఅవుట్లో ఈ ప్రాపర్టీ ఉండడం జరిగిందండి. West facing property. మనకు ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ హెచ్ఎండిఏ లేఅవుట్లో మొత్తం మనకు ఫార్టీ ఫీట్ రోడ్ ఉండడం జరిగిందండి. ప్లాట్ సైజ్ వచ్చేసి మనకు థర్టీ ఇంటూ సిక్స్టీ అండి. రోడ్ సైడ్ థర్టీ, లోపల సిక్స్టీ సైజ్ ఇచ్చారండి. మనకు థర్టీ ఎకర్స్లో ఈ వెంచర్ చేయడం జరిగింది. హెచ్ఎండిఏ అప్రూవ్డ్తో ఈ వెంచర్ చేయడం జరిగిందండి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. మనకి ఓపెన్ ప్లాట్ దగ్గరలో మనకు పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. మీరు వీడియోలో చూడొచ్చు. మనకు హెచ్ఎండిఏ లేఅవుట్లో మనకి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయండి. మీరు ఈ వీడియోలో చూడొచ్చండి. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకు సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు, అరవై వేలు చెప్తున్నారండి. ప్రైస్ లైట్ నెగోషియబుల్ ఉంటుంది. మనం రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ ఓపెన్ ప్లాట్ నుండి మనకు జేఎన్టీయూకు ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. హైటెక్ సిటీకి ట్వెల్వ్ కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ ప్లా ఈ ప్రాపర్టీ దగ్గరలో మనకు international schools and super market, western mill market, shopping malls దగ్గరలో ఉన్నాయండి. మన ప్రగతి నగర్ అండ్ బౌరంపేట సరౌండింగ్ ఏరియాలో ఓపెన్ ప్లాట్ కొనాలని చూస్తున్న చూస్తున్నట్లయితే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు చాలా వరకు యూస్ఫుల్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. Thank you.